రెండోది నీ కాపరి నీ బలము నాశనం అయిపోయింది. మూడోది దేవుడు నీ బలము, దేవునితో ఉన్న సంబంధాన్ని కూడా నువ్వు. అలాంటి కోపం మనకు అవసరమా? దాన్ని విడిచిపెట్టండి. మూడోది ఏం చేస్తామో తెలుసా? శ్రమలు వచ్చినప్పుడు ఇది నీ వల్లే జరిగిందని ఎదుటి వాడిని నిందిస్తాం. నిందిస్తారా నిందించరా? ఏమ్మా నిందిస్తారా నిందించరా? ఇది నా వల్ల కాదు, నా పొరపాటు వల్ల కాదు ఇది జరిగింది, ఇది నీ వల్ల జరిగిందని చెప్పి వేరొకరి మీద మనం ఆ నిందను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ శ్రమ కలిగినప్పుడే దాన్ని ఒప్పుకుంటే, మోకాళ్ళు మోకరిస్తే కోప్పడాల్సిన పరిస్థితి రాదు. అంటే రిలేషన్ పాడు చేసుకునే పరిస్థితి రాదు. ఎదుటివాడిని నిందించాల్సిన పరిస్థితి అంతకన్నా మంచి జీవితాన్ని మనము. ఓ మాట అడుగుతాను మిమ్మల్ని, శ్రమలు లేని వారు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? ఎవరైనా ఉన్నారా? ఏమన్నా ఉన్నారా? ఒకటే అడుగుతున్నాను, ఉన్నారా? పొద్దున్న న్యూస్ పేపర్ తెరిస్తే ఎన్ని శ్రమలు? న్యూస్ పేపర్లు ఒకప్పుడు బాగా చదివేవారు, ఇప్పుడు ఫోన్లు వచ్చిన తర్వాత మన న్యూస్ లేదు. కానీ ఎవరి దగ్గర న్యూస్ పేపర్లు తెరిస్తే ఎన్నో రకాలైన కష్టాలు, ఇబ్బందులు, మనకన్నా దయనీయమైన స్థితిలో చాలామంది చాలా కఠినమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. అవునా కదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలు సహజమైనవి. శ్రమలు అందరికీ వస్తాయి. ఏదో నీకే కలిగినదని దేవుడు నీ విషయంలోనే అన్యాయస్తుడని నువ్వు భావించవద్దు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఏ వ్యక్తికి అన్యాయం చేయలేదు. ప్రతి వ్యక్తికి అవకాశం ఇచ్చాడు. వారు చివరి క్షణం విడిచి భూమిని విడిచిపెట్టేంత వరకు దేవుడు వారికి అవకాశం ఇస్తూనే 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 వస్తూ ఉన్నాడు. కానీ మనమే ఈ శ్రమలలో ఎటువైపు వెళ్ళాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక సమస్తమును నాశనం చేసుకునే పరిస్థితికి మనం వచ్చాం. కాబట్టి ఇప్పటికైనా మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఏ పరిస్థితి ఉన్నదో ఇంటికి వెళ్ళక రాసుకోండి, అన్నీ రాసుకోండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ కానీ, మీ లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ అన్నీ రాసుకోండి. రాసుకున్న వాటిని ఒప్పుకోండి. నేను ఈ స్థితిలో ఉన్నాను ప్రభువా, నా పాప జీవితం కూడా నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, ఒప్పుకోండి. నువ్వు ఒప్పుకోగానే బలమైన దేవుని ఆత్మ నిన్ను మోకరింపజేస్తుంది. ఆ మోకర, నేను నిజం చెప్తున్నాను, అలా మోకరించిన వారు ఎన్నడూ లేని దేవుని ఉన్నతమైన సహాయాన్ని. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని ఆయన ప్రణాళిక ఏంటో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తీయండి ఒకసారి. ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
మన ఎడల
ఏమో ఒక్కలు ఏ బాధ లేకుండా చక్కగా ఒక్కలు మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను.
ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని కావని ఎంచుచున్నాను.
ఈ రోజు నుండి నువ్వు ఎలాగే బ్రతకాలి. ఎలా బ్రతకాలి మీరంతా? ఇలాగే మన ఎదుట ప్రత్యక్షము కాబోయే మహిమ ఉన్నదంట. దేవునికి స్తోత్రం. ఉందా లేదా? ఎవరి మహిమ అది? నీ కొరకు కలువరి శిలువలో ప్రాణత్యాగము చేసిన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు అతి త్వరలో నిన్ను ఆ పరలోక రాజ్యమునకు తీసుకువెళ్ళడానికి ఆయన సిద్ధపడి వస్తూ ఉన్నాడు. ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన రాబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాంటి స్థలానికి తీసుకెళ్తాడో తెలుసా? బైబిల్ గ్రంథం తీయండి, ప్రకటన గ్రంథంలో చక్కటి విషయం అక్కడ రాయబడి ఉంటుంది. నువ్వు వెళ్ళే స్థలము ఎలాగుంటుంది, నువ్వు వెళ్ళబోయే స్థలం అని అడిగితే ఒకళ్ళు అన్నారు, అయ్యా అంత బంగారం ఎంట కదండి అన్నారు. అంత ఏముంటుంది అంటే అక్కడ బంగారం. ఏ ఆశ అవ్వట్లేదు అనుకున్నాను నేను. బోడు బంగారం ఉంది, ఇంకా బంగారం కావాలంట. ఇంకొక ఆయన అన్నాడు, అయ్యగారు అక్కడ ఏడుపు దుఃఖం ఉండదంట కదండి అన్నాడు. అక్కడ ఏముండదంట? నిజమే అందామని ఈ లోపల పక్కనోడు అంటున్నాడు, అంటే మా ఆవిడ రాదు అక్కడికి. కానీ వాక్యంలో చూద్దాం పరలోకం ఎలా ఉండబోతుంది. ఇరవై ఒకటో అధ్యాయం తర్వాత ఇంటికెళ్ళి ధ్యానించండి. మూడో వచనం నుండి చూద్దాం.
ఇదిగో
ఇరవై ఒకటి మూడమ్మ. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును.
దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయుందురు. దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
తుడిచివేయును.
మరణము ఇక ఉండదు.
మొదటిదే మరణము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవునికి భయపడుతున్నాం, మరణానికే భయం మనకి కదా. అందుకు నేను ట్యాబ్లెట్లు ముప్పై ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు. దేనికి భయపడి? మరణానికి. ఓ మాట అడుగుతాను, మరి ఇక్కడ ఈ భూమిని విడిచిపెట్టకపోతే దేవుని రాజ్యం చూడలేము. ఏది క్షేమకరమైంది మనకి? మరి మరణానికి ఎందుకు భయపడుతున్నారు? అయితే అక్కడ అంటున్నాడు, మరణం అన్నదే లేని జీవితం మొదటిది. రెండోది దుఃఖం అన్నదే లేదంట.
దుఃఖమైనను
ఇప్పుడు చాలామంది దుఃఖపడుతున్నారు. ఇందాక చెప్పాను కదా, ఒకడు పైకి నవ్వుతా ఉన్నాడు కానీ హృదయానికైన గాయాన్ని బట్టి ఎంతోమంది దుఃఖములో ఉన్నారు. వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతగా ఏడుస్తున్నారు, వారికి దేవునికి తప్ప ఇంకెవరికి కానీ అలాంటి దుఃఖమే ఉండదంట. తర్వాత ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనంలో నుండి వచ్చిన
మొదటి సంగతులు గతించిపోయెను. సింహాసనములో నుండి వచ్చిన అధికారిక పూర్వకమైన ఒక శబ్దము చెప్పుట వింటిని.
గొప్ప స్వరము చెప్పుట తిని.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడుపు కానీ, దుఃఖము కానీ, మరణము కానీ, రోగము కానీ, చింత కానీ, వేదన కానీ లేని ఒక ప్రత్యేకమైన స్థలము దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. అలాంటి ఒక నిరీక్షణ మనకుందా లేదా? అలాంటి విశ్వాసం ఒకటి ఉందా లేదా? అలాంటి మహిమ మనకు ఉన్నదని నమ్మకం ఉందా లేదా? ఆ సమయానికి ఎంత టైం ఉందో మనకి వెళ్ళడానికి? ఎంత టైం ఉందమ్మా? ఆయన పరలోకం పరలోకం చేరడానికి మనకెంత టైం ఉంది చెప్పండి ఒకసారి. తెలుసా తెలీదా? అయితే మనం చనిపోవాలి, లేకపోతే ఆయన మధ్యాకాశానికి వచ్చి మనల్ని మనం చనిపోవడానికి ఎంత టైం ఉందో మనకు తెలియదు, కానీ మధ్యాకాశానికి రావడానికి ఎంత టైం ఉందో అడుగుతున్నాను మిమ్మల్ని. అందరు సేవకులు నిలబడి అదిగో వచ్చేస్తున్నాడు యేసయ్య, ఇదిగో వచ్చేస్తున్నాడు అంటున్నారు. ఎవరు మాకు డే టు టైము అబ్బే ఇచ్చారు ఎవరైనా? అదే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఏముంటుంది తెలుసా? ఆయన నాలుగో ముద్రను విప్పినప్పుడు చూడండి ఒకసారి,
ఆయన నాలుగవ ముద్ర నిప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి చెప్పుట వింటిని.
వింటిని చూడగా ఇదిగో పాండ్రవర్ణము గల ఒక గుర్రము కనబడెను, దాని మీద కూర్చున్న వాడి పేరు మృత్యువు, పాతాళపు లోకపు వెంబడించెను, ఖడ్గము వలనను కరువు వలనను మరణములు అన్న మాట అక్కడ పైన ఫుట్ నోట్ల నెంబర్ ఉంటుంది, కింద దాని అర్థం చదవండి అమ్మా.
అప్పుడు నేను చూడగా ఇదిగో పాండు వర్ణము గల ఒక గుర్రము కనబడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళ లోకపు వానిని వెంబడించెను. ఖడ్గము వలనను, కరువు వలనను, మరణం వలనను, తెగులు వలన.
తెగులు వలనను భూమిలో నుండి క్రూర మృగముల వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగో వంతు మీద దేవుడు వాడికి అధికారం ఇచ్చేసాడట. పాండ్ర వర్ణము గల రంగు అంటే బంగారం అనుకున్నారు, కాదు. ఏంటా రంగు అమ్మా? ఏ రంగమ్మా? కాదమ్మా, తెల్లని గుర్రం మొదటి మొదటిలోనే ఉంది. పాండ్ర వర్ణం అంటే పాలిపోయిన రంగు. పెద్దోళ్ళు ముఖాలు చూసి, వయసు అయిన వాళ్ళు ముఖం చూసి ఏదో నీకేదో బాగాలేదు అంటారు వాళ్ళు. వెంటనే చెప్తారు పెద్దోళ్ళు గ్రామంలో. ఎలా చెప్తారు తెలుసా? మన ముఖం పాలిపోయినప్పుడు అది దేనికి గుర్తు అంటే రోగానికి గుర్తు. ఒక తెగులు వచ్చి ప్రపంచంలో ఉన్న నాలుగో వంతుని తీసుకువెళ్ళిపోద్దంట. దేవునికి స్తోత్రం. అదేంటంటే నాలుగో వంతు పోతారంటే దేవునికి స్తోత్రం అంటారండి. మరి దేవుని రాకడ దగ్గర అవ్వాలని నేను ఆశపడుతున్నాను, దేవుని మహిమను చూడాలని ఆశపడుతున్నాను. చూడండి, ఈ నాలుగో వంతు పోతుందంట. వచ్చిందా రాలేదు అలాంటి తెగులు? ఇప్పుడు ఆలోచన చేస్తున్నారా ఈయన ఏదో డేట్ చెప్తున్నాడని? అదే కింద ఫుట్ నోట్లు అర్థం చదివించాను నేను.